మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
तुम्हार बेटा हमारे बादुल्ला, सभी तुम्हार बात करते मालूम है? बादुल्ला करा सभी, सभी करा बादुल्ला।
करे कमर्शियल एरिया में क्यों रखते हैं? क्यों रखते हैं? मैं करता हूँ, अभी करता हूँ मैं। मीटिंग रखते हैं, क्यों रखता है?
ఏంది చెప్పు? అయితే ఇళ్ల మధ్య దెంకొని వచ్చి ఎట్ట పెడితే ఎవడు ఒప్పుకోడు? ఏడో కొడుకు ఒప్పుకోడు. పిల్లకాయలకి హాని కలగద్దని చెప్తున్నాను, ఇల్లు కట్టుకో. అసలు మీరు దెంకొని వచ్చి ఏదేదో పెడితే ఇల్లు కనుక పరాయి మొగుడు వస్తాడు. మీ ఒక్కదాని సమస్య అయితే మేము రాము అసలు. నువ్వు ఇల్లు కట్టుకో, ఇంకోటి కట్టుకో. ఇళ్ళ మధ్య దెంకొని వచ్చి ఎట్ట పెడతామంటే ఒప్పుకోడు. వీధిలో సెల్ టవరు, మా వీధిలో సెల్ టవరు, మా వీధిలో సెల్ టవరు వద్దు, వద్దనే వద్దు, వద్దనే వద్దు. మా వీధిలో సెల్ టవర్ వద్దు, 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 మా వీధిలో సెల్ టవర్ వద్దు. అమ్మా,
రేపు రేడియేషన్ ఎక్కువైపోయి బేబీస్కి ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా పెళ్ళైన తర్వాత పిల్లలు కూడా పుట్టరు. ఏంటి, ముసలోళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, అందరికి ఎఫెక్ట్ అవుతుంది. ఒక బర్డ్ కూడా దాని మీద కూర్చోడానికి ఎంత రేడియేషన్ ఉంటుంది, అర్థం అవ్వాలి కదా వాళ్ళకి. ఇంట్లో ఎలా పెడతారు? నాలుగు ఇళ్ళ మధ్య ఎలా పెడతారు వాళ్ళు?
ఈ సెల్ టవర్ వల్ల పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ ఇబ్బంది అంటున్నారు. అది కొంచెం పెట్టకుండా చూడండి.
ప్రాబ్లం లేదు. టవర్ పెడితే 10 మంది చెడ్డ, చిన్న చిన్న పిల్లకాయలు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు ఉంటారు. దానివల్ల ఎన్నో ఎఫెక్ట్లు వస్తున్నాయంట. అందుకని మన 10 మంది మన ఈదోళ్ళు ఒప్పుకోవడంలే. 18 వార్డు. అది ఒక్కటే మాకు ఇంకేంలే. తగులు వద్దు, ఏమొద్దు, సామరస్యంగా మనం పరిష్కరించుకోవాలని చెప్పుకుంటున్నాం.
ఇక్కడ నియర్ ఆర్టీఓ ఆఫీస్ మరియు ఎన్నో మంది ప్రజలు, గర్భిణీ స్త్రీలు, ఎన్నో చిన్న పిల్లకాయలు నివసిస్తున్న ఏరియా సార్. ఇక్కడ ఎయిర్టెల్ టవరు ఒక మిద్ది పైన పెడుతున్నారు సార్. అది మేము మాకొద్దు, రేడియేషన్ వస్తుంది, ఎన్నో సమస్యలు, క్యాన్సర్ సమస్యలు, వృద్ధులు ఉన్నారు, పిల్లకాయలు ఉన్నారు, అన్ని మా వీధిలో వార్డు ప్రజలందరం కలిసి పోయి అడిగాము, పెట్టబాకండి అంటే మా ఇష్టం మేము పెట్టుకుంటామన్నారు. మేము కమిషనర్ సార్ దగ్గరికి కానీ పోయాము, కమిషనర్ సార్కి కానీ కంప్లైంట్ చేశాము, డిఎస్పీ సార్ కాడికి కానీ పోయాము. మేము ఎన్నో అధికారుల దగ్గర పోతానే ఉన్నాం, కానీ దానికి పరిష్కారం అయితే మనకు దక్కటాల. మీరు పోయి మీరు ఓన్గా చేసుకోండి, మీరు ఓన్గా పోయి మాట్లాడుకోండి అంటున్నాం, కానీ ఒక్కరన్నా దాని గురించి అయితే మనకు చెప్పడం దీనివల్ల ఎంతో
మేము ఆత్మకూరు పట్టణంలో 18వ వార్డులో స్థానిక ప్రజలు అండి. ఇక్కడ సమితి ఆఫీసు రోడ్డులో మిద్దె పైన సెల్ టవర్ నిర్మాణానికి అనుమతి ఇచ్చాడండి. మేము ఆ అనుమతి వద్దు, మాకు సెల్ టవర్ మా వీధిలో వద్దు అని మేము నిలదీస్తున్నాము. వల్ల రేడియేషన్ ప్రభావం వల్ల అనారోగ్య కారణాలు మరియు చిన్నపిల్లలకి, బాలింతలకి ఇలా బ్రెయిన్ ట్యూమర్ ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి మేము దాన్ని నిరాకరిస్తున్నామండి. మా వీధిలో సెల్ టవర్ వద్దు. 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 మా వీధిలో సెల్ టవర్ వద్దు.